Hello అండి, నమస్తే. Welcome back to tasty twenty four hours. ఈరోజు టేస్టీ ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం kakarakaya fry, special kakarakaya fry అండి, ఉల్లి కారంతో kakarakaya fry ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా సింపుల్, చాలా యమ్మీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ని కానీ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. దీనికోసం నేను అరకిలో వరకు కాకరకాయలను తీసుకొని ఫ్రెష్ కాకరకాయలతో చేసుకుంటే బాగుంటుందండి. ఇలా ఫ్రెష్గా ఉన్న కాకరకాయలు తీసుకోండి. వాటిలో ఎడ్జెస్ని కట్ చేసేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే పైన పీల్ని కూడా తీసేసుకోవచ్చండి. నేనైతే పీల్తోనే చేస్తున్నాను, ఇలా కూడా బాగుంటుంది. వీటిని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా వాష్ చేసుకొని మీకు కావాలనుకుంటే పీల్ తీసుకొని వాష్ చేసుకోండి, లేదు అని అంటే డైరెక్ట్గా ఇలా శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. మరీ చిన్న ముక్కలు కాకుండా మరీ పెద్ద ముక్కలు కాకుండా ఇలా ఈ సైజులో ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. కాకరకాయ కొద్దిగా ఆయిల్ పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని కాకరకాయ ముక్కల్ని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ మాడిపోకూడదు, అలా అని మరీ పచ్చిగా ఉండకూడదు. అలా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యేలోగా మనం దీనిలోకి కారం ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఒక మిక్సీ జార్ని తీసుకొని ఒక రెండు ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. దీనిలోకి ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లిపాయ రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరిని యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ నువ్వుల్ని కూడా యాడ్ చేసుకోవాలి. నువ్వులు స్కిప్ చేయకండి, మంచి టేస్ట్ని ఇస్తాయి. ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పుని, ఎండు శనగపప్పుని కూడా యాడ్ చేసుకొని కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నార్మల్ కారం ఉంటుంది కదండి మన దగ్గర, ముడి కారం ఉంటుంది కదా, ఆ కారాన్ని యాడ్ చేసుకోవాలి. లేదంటే ఎండుమిర్చినైనా సరే యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని కలిపి కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే మీడియం ఫ్లేమ్లో మనకి కాకరకాయ ముక్కలు మంచిగా ఫ్రై అయిపోతాయండి. ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కారాన్ని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ కారంలో యాడ్ చేసాం కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీకు బెల్లం ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేసేసి డైరెక్ట్గా అలానే చేసుకోవచ్చండి. అలా కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి మొత్తం అంతా కలిసేలాగా అయితే మిక్స్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే బెల్లం ఈజీగా కరిగిపోతుందండి. ఇలా బెల్లం మెల్ట్ అయిపోయిన తర్వాత ఒక రెండు నిమిషాల్లోనే బెల్లం మెల్ట్ అయిపోయి కరిగిపోతుందండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కరివేపాకును యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమండి. అంతే అండి, మన కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? లేదంటే ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం టేస్టీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఛానల్కి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.